Welcome to Times News Telugu. కరీంనగర్లో రాజస్థానుల మరియు మార్వాడీల ఆధిపత్యం కొనసాగుతోంది. చిరు వ్యాపారులు పొట్టకొడుతున్నారు. దాదాపు మూడు వందల మంది చిరు వ్యాపారుల కుటుంబాలను పొట్టకొడుతున్నారు అని కరీంనగర్ మొబైల్ టెక్నీషియన్ అసోసియేషన్ సభ్యులు ఆవేదన చెందుతున్నారు. హోల్సేల్ వ్యాపారం అని వచ్చి రిటైల్ వ్యాపారం చేస్తూ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న వారిని బెదిరిస్తూ వారికి జీవనోపాధి లేకుండా చేస్తున్నారు. ఇలాగే కొనసాగితే మూడు వందల మందికి ఉపాధి లేకుండా పోయింది అని కరీంనగర్ మొబైల్ టెక్నీషియన్ అసోసియేషన్ సభ్యులు ఆవేదన చెందుతున్నారు. లేబర్ కమిషనర్ తక్షణం స్పందించి మాకు తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
వ్యాపారంలో పొట్టగొట్టే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. హోల్సేల్ వ్యాపారంతో వచ్చి ఈ రోజు సుమారుగా మూడు వందల మంది చిరు వ్యాపారులు మొబైల్ షాపుల మీదనే ఆధారపడుతున్న వారి జీవనాన్ని వారు పొట్టగొట్టే విధంగా ఒక దిక్కు హోల్సేల్ వ్యాపారం చేస్తూ మరోపక్క రిటైల్ వ్యాపారం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి మొబైల్ అండ్ టెక్నీషియన్ చిరు వ్యాపారులను రోడ్డున పడే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. వీరి చర్యల మూలంగా మూడు వందల మంది కార్మికులు, వారి కుటుంబాలు ఈ రోజు పూట గడవక రోడ్డు మీద పడి జీవించేటువంటి పరిస్థితి వస్తున్నది. ఇప్పటికైనా మొబైల్ వ్యాపారులు సంబంధించింది హోల్సేల్ గా చేస్తున్నటువంటి వ్యాపారులకు మేమేం అడ్డం కాదు. హోల్సేల్ వ్యాపారస్తులు హోల్సేల్ వ్యాపారం చేసుకోండి, రిటైల్ వ్యాపారస్తులకు సంబంధించింది రిటైల్ వ్యాపారం చేసుకొని మూడు వందల మంది సుఖ సంతోషాలతో బతికే విధంగా ఈ హోల్సేల్ వ్యాపారస్తులు చూడాలి. ఇప్పటికీ రెండు రోజుల నుంచి వెళ్ళి చిరు వ్యాపారస్తులందరూ షాపులు బంద్ చేసి నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. మేము సిపిఎం గా చెప్తా ఉన్నాం, పొట్ట కొట్టడానికి వచ్చిన వాడిని ఎవరిని వదిలిపెట్టం. పొట్ట వాడు బతకడానికి వస్తే మేము క్షమిస్తాం, వారికి బ్రతుకు తెరువు చూపిస్తాం. కానీ బతుకు తెరువు నిమిత్తంతో వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా పొట్టగొట్టే విధంగా వ్యవహరిస్తే ఖబర్దార్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజే లేబర్ కమిషనర్ గారిని, సిపి గారిని కూడా కలుస్తాం. లా అండ్ ఆర్డర్ విషయానికి సంబంధించింది కూడా పోలీసు యంత్రాంగం కూడా వాళ్ళ చర్యలను వాళ్ళు వాళ్ళు సక్రమంగా వాళ్ళు హోల్సేల్ వ్యాపారం చేసుకునే విధంగా కూడా చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఒక పక్క హోల్సేల్ వ్యాపారం చేస్తూ ఇటు రిటైల్ వ్యాపారం చేస్తే రిటైల్ కార్మికులు, రిటైల్ చిరు వ్యాపారస్తులు ఎట్లా బతకాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికీ టైం ఇచ్చాం. రేపటి నుంచి వెళ్ళి హోల్సేల్ వ్యాపారస్తులు మీరు హోల్సేల్ గా పది మంది పన్నెండు మంది వచ్చి మూడు వందల మంది జీవితాలు నాశనం చేయడం కాదు. హోల్సేల్ గా మీరు వ్యాపారాలు చేసుకోండి, రిటైల్ వ్యాపారులు రిటైల్ వ్యాపారం చేసుకుంటారు. అలా కాకుండా వీరికి ఇబ్బంది కలిగించేటువంటి చేస్తే మీ షాపుల ముందు మీ మూడు వందల మంది కార్మికులతో సహా కూర్చుంటాం. మీరు రేపటి నుంచి షాపులు ఎట్లా తీస్తారో కూడా మేము చూస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా అధికార యంత్రాంగం కావచ్చు, ఎవరైనా కానీ హోల్సేల్ వ్యాపారులు హోల్సేల్ వ్యాపారం చేసుకునే విధంగా, రిటైల్ వ్యాపారులు రిటైల్ వ్యాపారం చేసుకునే విధంగా సహకరించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అధికార యంత్రాంగానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రేపు జరగబోయేటువంటి వారి కూడా మేము వినతి పత్రాలు కూడా లేబర్ కమిషనర్ గారిని, కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు గారిని కూడా, సిపి గారికి రిప్రజెంటేషన్స్ కూడా ఇస్తాం. శాంతియుతంగా ఈ సమస్యలను పరిష్కరించే విధంగా చూడాల్సిన బాధ్యత అధికార యంత్రాంగం మీద కూడా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గుడికందుల సత్యం, సిపిఎం నగర కార్యదర్శి.